అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, ఇస్లాం యొక్క గొప్పతనం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఈ ప్రపంచంలో ఇస్లాం మాత్రమే మానవుని యొక్క గొప్పతనము దైవభీతి పైన ఉంది. అంతేకాని అతని యొక్క వంశము, కుటుంబము, ధనము, దేశం మీద ఆధారపడి లేదు ఇస్లాం. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ యొక్క హదీస్ ద్వారానే మనకి ఇస్లాం యొక్క గొప్పతనము, ఇస్లాం యొక్క ఆచరణలో ఉన్నటువంటి గొప్పతనం గురించి తెలిసిపోతుంది. ఒకవేళ హజరత్ ఫాతిమా రదియల్లాహు తాలా అని వారు, అంటే ప్రవక్త వారి యొక్క కుమార్తె దొంగతనం చేసినా ఈ శిక్ష విధిస్తాను అని ఆయన చెప్పారు. ఆ హదీస్ని ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారి ఉల్లేఖనము. ఖురైష్ వంశంలోని బను మఖ్జూమ్ తెగకు చెందిన ఒక స్త్రీ దొంగతనం చేస్తే ఆమెను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకి తీసుకువచ్చారు. ఆమె దొంగతనానికి శిక్షగా చేతులు ఖండించాలని నిర్ణయం జరిగింది. అయితే బను మఖ్జూమ్ తెగ వారు ఆమెకు ఆ శిక్ష పడకుండా హజరత్ ఉసామా బిన్ జైద్ రదియల్లాహు తాలా వారికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి పంపారు. ఆయన ఆ విషయాన్ని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ గారికి చెప్పారు. ఇది విన్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, బనీ ఇస్రాయిల్లో పెద్ద వంశం కుటుంబానికి చెందిన వారు దొంగతనం చేస్తే వారి చేతులు ఖండించకుండా చిన్నపాటి శిక్ష విధించేవారు. కానీ అదే తప్పు మామూలు వ్యక్తి చేసే అతని చేతులు ఖండించేవారు. అల్లా సాక్షిగా చెబుతున్నాను, ఒకవేళ నా కూతురు హజరత్ ఫాతిమా రదియల్లాహు తాలా అన్హా దొంగతనం చేసినా కూడా తనకు కూడా చేతులు ఖండిస్తాను అని ప్రవక్త వారు తెలియజేశారు. ఇక్కడ తెలుసున్న విషయం ఏమిటంటే, ఇస్లాం కుటుంబము, వంశము, తెగ, ధనము ఇవి చూడదు. ఎవరికి ఏ శిక్ష, ఎవరికి ఏ హక్కు లభిస్తుందో వారికి తప్పకుండా లభించి తీరుతుందని చెప్పడం జరుగుతుంది. ఇదే ఇస్లాం యొక్క గొప్పతనము. సోదర సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ మరణించే వరకు ఇస్లాం మీద నిలకడగా ఉండే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగు జాడలు నడిచే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.